అందరికీ నమస్కారం అండి. ధనలక్ష్మి అనుగ్రహం కలగాలి అంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు వీడియో చివరి వరకు చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంట్లో బీరువా ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. అలానే కుబేర మంత్రం, శ్రీచక్ర యంత్రం లాంటివి ఉంచాలి. ఇలా ఉంచితే లక్ష్మీ కటాక్షం సిద్ధి కలుగుతుంది. ఉత్తరం గోడపై ఆనించి దక్షిణం చూస్తూ ఉండాలి. మీరు తలుపు పైన లక్ష్మీదేవి ఏనుగులతో పూర్ణ కలశాలతో అభిషేకం చేస్తున్నట్లు వంటి ఫోటో అంటించుకోవాలి. ఇలా అంటించుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం ఎల్లవేళలా మీ ఇంట్లో ఉంటుంది. అలానే కుబేరతత్వం కలిగినటువంటి బొమ్మ దొరికితే బీరువా వెనకాల ఉత్తర గోడకు అంటించాలి. బీరువా పైన ఏమీ పెట్టకూడదు. సుగంధ ద్రవ్యాలు ఎప్పుడూ కూడా బీరువా పైన పెట్టకూడదు. బీరువాలో ఏమేమి పెట్టకూడదు అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. అలానే లక్ష్మీదేవి ఎల్లవేళలా మీ ఇంట్లో ఉండాలి అంటే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.